Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి పోటీ పరీక్షల హడావుడి ఆ అధికారి వల్లే అంటూ ఇచ్చారు. ఇది దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఓ రిటైర్డ్ పోలీస్ అధికారిని టీజీపీఎస్సీకి చైర్మన్గా నియమించారని, ఆయన ఈ ఏడాది డిసెంబర్లో రిటైర్డ్ కాబోతున్నందున ఆలోపు తన హయాంలోనే ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఆయన తప్పుడు ఆలోచన వల్ల హడావిడిగా పోటీ పరీక్షలు నిర్వహించాలని చూస్తున్నారని ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. శుక్రవారం హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడారు. డిఎస్సి కోసం మరో 45 రోజులు సమయం కేటాయించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నా సర్కార్ పట్టించుకోవడం లేదని అన్నారు. ఈ విషయంలో అభ్యర్థులకు బీజేపీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుందన్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే గ్రూప్ 1 పోస్టులు పెంచుతామని, గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో దాదాపు 3000 పోస్టులు వేస్తామని చెప్పి ఇప్పుడు మోసం చేస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ మాటలు కోటలు దాటుతూ ఉంటే చేతలు మాత్రం గడప దాటడం లేదని, రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఆ పార్టీ చేసిన మోసాలే అందుకు నిదర్శనమని విమర్శించారు. గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 అభ్యర్థులను ఎంపిక చేయాలని ప్రతిపక్షంలో ఉండగా భట్టి విక్రమార్క నిండు సభలో డిమాండ్ చేశారని గుర్తు చేశారు. 4000 రూపాయలు నిరుద్యోగ భృతికి బడ్జెట్ లేదు, కానీ సీఎం 7 నెలలుగా ప్రతి నెల 4 లక్షల జీతం తీసుకుంటున్నారని రఘునందన్ విమర్శించారు అంటూ ఇచ్చారు. సో ఈ విధంగా అయితే మనకి పోటీ పరీక్షల హడావుడి ఆ అధికారి వల్లే అంటూ రావడం జరిగింది.